సినిమా ఇండస్ట్రీస్పై తమ ప్రభుత్వానికి ఎలాంటి ద్వేషం లేదని మంత్రి సీతక్క తెలిపారు. అయితే ఎర్రచందనం స్మగ్లింగ్ పేరుతో తీసిన పుష్ప సినిమాతో సమాజానికి ఏం సందేశం ఇస్తున్నారని మండిపడ్డారు. ములుగు జిల్లా లీలా గార్డెన్లో జరిగిన క్రిస్మస్ ఉత్సవాలలో మంత్రి సీతక్క పాల్గొన్నారు. రేవతి మృతికి పుష్ప సినిమా హీరో, సినిమా యూనిట్ కారణమన్న సీతక్క తప్పు చేస్తే ఎంతటి వారికైనా శిక్ష తప్పదని తెలిపారు. స్మగ్లర్ ఇతివృత్తంతో తీసిన సినిమాకు జాతీయ అవార్డు ఇవ్వడం సిగ్గుచేటని మండిపడ్డ మంత్రి సామాజిక అంశాలు, జాతీయ భావాలు కలిగిన జై భీమ్ సినిమాకు మాత్రం అవార్డు ఇవ్వలేదని ధ్వజమెత్తారు. విశ్వశాంతి కోసం యేసుక్రీస్తు ప్రార్థనలు చేశారని, దేశంలో అందరూ తమ ఇష్ట దైవాన్ని పూజించే హక్కు కలిగి ఉన్నారని స్పష్టం చేశారు.
అరే ఇట్లా కూడా మనం డబ్బు సంపాదించుకోవచ్చు, దొంగతనం చేసి, లంగతనం చేసి, స్మగ్లింగ్ చేసి, మర్డర్లు చేసి అనేది వస్తే ఎవరు చదువుకోరు, అక్రమ మార్గం పోతారు, సక్రమ సన్మార్గంలో పోరు. కాబట్టి సన్మార్గమైనటువంటి చిత్రాలను మేము ఆహ్వానిస్తా ఉన్నాం. అదే విధంగా ఇవాళ బీజేపీ బీఆర్ఎస్ రాజకీయం చేస్తుంది. ఇక్కడ రాజకీయం ఎక్కడదే? ఒక ప్రాణం పోయింది, ఇంకొక ప్రాణం చావు బతుకుల మధ్య ఉంది. ఇదే బీఆర్ఎస్ నాయకులు మరి వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఒక రకంగా, అధికారం పోయినప్పుడు ఒక రకంగా సెంటిమెంట్లు, దీంట్లో సెంటిమెంట్ కోసం చాలా ట్రై చేస్తున్నారు కొన్ని వర్గాలు. కానీ ఈరోజు బీఆర్ఎస్ నాయకులు అది తెలంగాణ ముసుగేసుకొని ఇవాళ రాళ్ళేసిరు సినిమా వాళ్ళ మీద, అప్పుడు ఇండస్ట్రీ పోతుందని అనుకోలేదా? మేము ఇండస్ట్రీ పోవాలని అంటున్నామా? సీఎం గారు కూడా చెప్పారు, మీరు వ్యాపారాలు చేసుకోండి, మీరు డబ్బులు సంపాదించుకోండి, కానీ ఇక్కడ ప్రాణాలను తీసే రకమైనటువంటి ఇబ్బందులకు గురి చేయొద్దు మా ప్రజలను కోరడం జరిగింది. అది తప్ప.